ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని రేపు TTD వారు రిలీజ్ చేస్తున్నారు. ఆ టికెట్స్ అన్నింటినీ ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా వైకుంఠ ద్వార దర్శనం చివరి ఏడు రోజులు అనగా జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఆ ఏడు రోజులకి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ని రోజుకు వెయ్యి టికెట్స్ చొప్పున భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఐదవ తేదీ అనగా రేపు ఉదయం పది గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క పర్సన్ శ్రీవాణి ట్రస్ట్ కి పదివేల రూపాయలు డొనేషన్ చేయాలి, ప్లస్ దర్శనం టికెట్ కి మూడు వందల రూపాయలు పే చేయాలి. అంటే పదివేల మూడు వందల రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని స్వామివారి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు. మామూలు రోజుల్లో శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి పదివేల రూపాయలు డొనేషన్ ప్లస్ దర్శనం టికెట్ కి ఐదు వందల రూపాయలు అంటే పదివేల ఐదు వందల రూపాయలు పే చేయడం వలన మామూలు రోజుల్లో శ్రీవాణి ట్రస్ట్ ద్వారా స్వామివారి మొదటి గడప దర్శనం చేసుకోవచ్చు. కానీ వైకుంఠ ద్వార దర్శనాల సమయంలో పదివేలతో పాటుగా మూడు వందల రూపాయల టికెట్ ని మాత్రమే బుక్ చేసుకోవాల్సి ఉంటుందంటే దర్శనం అనేది మహాలఘు దర్శనం అనగా జయ విజయల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. వైకుంఠ ద్వార దర్శనాల సమయంలో శ్రీవాణి ట్రస్ట్ ద్వారా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి మొదటి గడప దర్శనం ఉండదండి. కేవలం నార్మల్ దర్శనం అంటే జయ విజయల వద్ద నుంచి మాత్రమే దర్శనం ఉంటుంది. అందుకే దర్శనం టికెట్ యొక్క కాస్ట్ అనేది ఐదు వందలు కాకుండా మూడు వందల రూపాయలు పెట్టడం జరిగింది. సో ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేసి ఈ మూడు వందల రూపాయల దర్శనం టికెట్ ని బుక్ చేసుకుని వైకుంఠ ద్వార దర్శనం జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ దీనిని గమనించుకొని రేపు ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా tirupatibalaji dot A P dot G O V dot in అనే ఈ TTD యూజర్ లాగిన్ వెబ్సైట్ లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. రోజుకి వెయ్యి టికెట్స్ చొప్పున ఏడు రోజులకి కలిపి కేవలం ఏడు వేల శ్రీవాణి టికెట్స్ ని మాత్రమే రేపు రిలీజ్ చేయడం జరుగుతుందండి. అయితే శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ తో పాటుగా అకామిడేషన్ ని కూడా మీరు ఒకేసారి ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే మినిమం టూ మెంబర్స్ కి ఒకేసారి ఇరవై వేల రూపాయలు డొనేషన్ చేయాలి. ఆ ఇద్దరికి ఒకేసారి ఆరు వందల రూపాయలు పే చేసి దర్శనం టికెట్ ని బుక్ చేసుకుంటేనే అకామిడేషన్ ని కూడా మీరు బుక్ చేసుకోవడానికి మీకు అకామిడేషన్ ఆప్షన్ అనేది హైలైట్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు. సో మీరు ఇద్దరికి దర్శనం టికెట్ బుక్ చేసుకుంటేనే అకామిడేషన్ ని కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అసలు ఈ శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ ఎలా డొనేట్ చేయాలి, డొనేట్ చేసిన తర్వాత దర్శనం టికెట్ ని కావచ్చు, అకామిడేషన్ టికెట్ ని కావచ్చు ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు.
ఇక TTD ట్రస్ట్ are schemes కి లక్ష రూపాయలు ఆ పైన అమౌంట్ ఎవరైతే డొనేట్ చేసి ఉంటారో ఆ డోనర్స్ కోటాలో వైకుంఠ ద్వార దర్శనం పది రోజులకి అనగా డిసెంబర్ ముప్పయో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు ఈ పది రోజుల పాటు డోనర్ కోటాలో టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఐదవ తేదీ అనగా రేపు ఉదయం పది గంటలకి ఈ టికెట్స్ ని కూడా రిలీజ్ చేస్తున్నారండి. TTD ట్రస్ట్ are schemes కి ఎవరైతే కోటి రూపాయలు ఆ పైన అమౌంట్ డొనేట్ చేసి ఉంటారో ఆ డోనర్ కోటాలో రోజుకి నూట ఇరవై ఐదు టికెట్స్ చొప్పున రిలీజ్ చేస్తున్నారు. అలాగే ట్రస్ట్ are schemes కి లక్ష రూపాయల నుంచి తొంభై తొమ్మిది లక్షల వరకు ఎవరైతే డొనేట్ చేసి ఉంటారో ఆ డోనర్ కోటాలో డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి రెండు తేదీలకి రోజుకు వెయ్యి టికెట్స్ చొప్పున రిలీజ్ చేస్తున్నారు. జనవరి ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఆ ఎనిమిది రోజులకి రోజుకి రెండు వేల టికెట్స్ చొప్పున రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ టికెట్స్ ని రేపు ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నట్టు news dot tirumala dot O R G website లో మాత్రమే మనకు అప్డేట్ అనేది ఇచ్చున్నారండి. ఈ టికెట్స్ ని బుక్ చేసుకునే అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన tirupatibalaji dot A P dot G O V dot in అనే వెబ్సైట్ లో ప్రస్తుతానికైతే అప్డేట్ ఇవ్వలేదు. కానీ రేపు ఉదయం పది గంటల కల్లా మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ అయ్యి tirupati బాలాజీ వెబ్సైట్ లో ఒకసారి చెక్ చేశారు అంటే టికెట్స్ ని రిలీజ్ చేశారు అనుకోండి, డోనర్ కోటాలో వైకుంఠ ద్వార దర్శనంకి మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే విషయం చెప్తున్నానండి. ప్రస్తుతానికైతే మనకి బుకింగ్ వెబ్సైట్ లో డోనర్ కోటాకు సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వలేదు. న్యూస్ వెబ్సైట్ లో మాత్రమే TTD వారు అప్డేట్ ఇచ్చినారు. కాబట్టి డోనర్స్ అందరూ కూడా దీన్ని గమనించుకొని రేపు ఉదయం పది గంటల కల్లా Tirupati బాలాజీ వెబ్సైట్ లో లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఒకసారి చెక్ చేసుకుని టికెట్స్ ని బుక్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వైకుంఠ ద్వార దర్శనం చివరి ఏడు రోజులు అనగా జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఈ ఏడు రోజులకి సంబంధించిన మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని డిసెంబర్ ఐదవ తేదీ అనగా రేపు మధ్యాహ్నం మూడు గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. నార్మల్ డేస్ లో మనం three hundred rupees special entry darshanam tickets ని ఎలా అయితే బుక్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ లో రేపు రిలీజ్ చేస్తున్న ఈ వైకుంఠ ద్వార దర్శనం త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని కూడా బుక్ చేసుకోవాలి. అంటే ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయ్యి ఒక్కసారికి ఆరు మందికి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. అండ్ బిలో ట్వెల్వ్ ఇయర్స్ అనగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. పేరెంట్స్ తో పాటుగా దర్శనాలకైనా సేవలకైనా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని ఫ్రీగా తీసుకుని వెళ్ళవచ్చు. అయితే ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని రోజుకి పదహైదు వేల టికెట్స్ చొప్పున ఏడు రోజులకి కలిపి కేవలం లక్ష ఐదు వేల టికెట్స్ ని మాత్రమే రిలీజ్ చేస్తున్నారండి. ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ ముప్పై రోజులు, అంటే మీరు ఏ తేదీకైతే ఆ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ తేదీ నుంచి ముందు ముప్పై రోజులు, తరువాత ముప్పై రోజులు ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోనటువంటి భక్తులకి మాత్రమే బుక్ అవడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు జనవరి ఐదో తేదీకి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ని బుక్ చేసుకోవాలి అనుకోండి, ఆ తేదీ నుంచి ముందు ముప్పై రోజులు, తరువాత ముప్పై రోజులు మీ మొబైల్ నెంబర్ తో కానీ, మెయిల్ ఐడితో కానీ, ఆధార్ నెంబర్ తో కానీ three hundred rupees special entry darshanam tickets ని మీరు బుక్ చేసుకోకుండా ఉంటేనే అలాంటి వారికి మాత్రమే టికెట్స్ బుక్ అవుతాయి. వేరే ఏ టికెట్స్ నైనా అంటే ఆర్జిత సేవలు కావచ్చు, లక్కీ డిప్ ఆర్జిత సేవలు కావచ్చు, అంగప్రేక్షణం, సీనియర్ Citizen దర్శనం, ఇలా వేరే ఏ ఆర్జిత సేవల్ని కానీ వేరే దర్శనం టికెట్స్ ని కానీ బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. కానీ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని మాత్రమే మీరు బుక్ చేసుకొని ఉంటే అలాంటి భక్తులందరికీ కూడా కంపల్సరీ ముప్పై రోజుల గ్యాప్ అనేది ఉండాలి.
కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఏడు రోజులకి సంబంధించి three hundred rupees special entry darshanam tickets ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ TTD వారు ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక ఐదు నిమిషాల ముందుగానే అంటే రేపు మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తారు. కాబట్టి మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాల కల్లా సిస్టమ్ లో బుక్ చేసుకునేవారు నోట్ ప్యాడ్ లో కావచ్చు, క్లిప్ డైరీలో కావచ్చు, మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా అంటే మీ name, age, I D proof number అంటే Aadhaar card number, mobile number, country, state, city, pin code ఇలా ఈ డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. మొబైల్లో బుక్ చేసుకునే వారికనైతే మీ మొబైల్లో జీ బోర్డ్ అనే కీబోర్డ్ లో క్లిప్ బోర్డ్ అనే ఆప్షన్ లో మీ డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇలా డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకున్న తర్వాత మీ సిస్టమ్ లో ఏదైనా రెండు వేరు వేరు బ్రౌజర్స్ ని ఓపెన్ చేసుకొని ఆ రెండు బ్రౌజర్స్ లో కూడా వేరు వేరు మొబైల్ నెంబర్స్ తో లాగిన్ అయి రెడీగా ఉండండి. లేదు మొబైల్లో బుక్ చేసుకునే వారు కనైతే వీలైనంత వరకు రెండు వేరు వేరు మొబైల్స్ లో వేరు వేరు మొబైల్ నెంబర్స్ తో లాగిన్ అయి రెడీగా ఉండండి. ఇలా రెండు బ్రౌజర్స్ లో కానీ మొబైల్స్ లో కానీ లాగిన్ అవడం వలన ఎందులో అయితే మీకు తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో అందులో మీరు కంటిన్యూ ఫాస్ట్ గా టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో సిస్టమ్ లో బుక్ చేసుకునే వారు కావచ్చు, మొబైల్లో బుక్ చేసుకునే వారు కావచ్చు, ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని చాలా ఫాస్ట్ గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ను కూడా ఒకసారి చూడగలరు. అండ్ అలాగే ఈ ఏడు రోజులకి సంబంధించి Tirupati అకామిడేషన్ కూడా రేపు మధ్యాహ్నం మూడు గంటలకి రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే రీసెంట్ గా అంటే డిసెంబర్ రెండో తేదీన లక్కీ డిప్ రిజల్ట్ ను అనౌన్స్ చేసిన వెంటనే Tirupati కి సంబంధించి ఆ మూడు రోజుల అకామిడేషన్ కూడా ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా TTD వారు రిలీజ్ చేయడం జరిగింది. సో అదే విధంగా ఈ ఏడు రోజులకి సంబంధించి Tirupati అకామిడేషన్ కూడా రేపు మధ్యాహ్నం మూడు గంటలకి TTD వారు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని రేపు మధ్యాహ్నం మూడు గంటలకు లాగిన్ అయి బుక్ చేసుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా వెంటనే మీ బుకింగ్ హిస్టరీలోకి వెళ్లి బుక్ అకామిడేషన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకుని అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే Tirumala అకామిడేషన్ రిలీజ్ చేస్తారా చేయరా అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పలేమండి. మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకున్న వెంటనే బుక్ అకామిడేషన్ లోకి వెళ్లి Tirumala అకామిడేషన్ రిలీజ్ చేశారా లేదా ఒకసారి చెక్ చేయండి. రిలీజ్ చేస్తుంటే డైరెక్ట్ Tirumala లోనే మీరు అకామిడేషన్ బుక్ చేసుకోవచ్చు. Tirumala అకామిడేషన్ రిలీజ్ చేయలేదు అనుకోండి, Tirupati అకామిడేషన్ ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు. కాబట్టి మీరు Tirupati లో అయినా అకామిడేషన్ బుక్ చేసుకుంటే ఆ వైకుంఠ ద్వార దర్శనాల సమయంలో Tirupati లో అయినా మీరు స్టే చేసి మీ దర్శన సమయానికి Tirumala కి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ రేపు Tirumala కి సంబంధించి అకామిడేషన్ ఆ ఏడు రోజులకి ఆన్లైన్ లో రిలీజ్ చేయలేదు అనుకోండి, మనకు డైరెక్ట్ గా Tirumala కొండపై సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో మాత్రమే అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని గమనించుకోగలరు. ఓకే అండి, ఇవి వైకుంఠ ద్వార దర్శనాలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్. మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి, రేపు ఉదయం పది గంటలకి శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని ఇంకా ట్రస్ట్ ఆర్ స్కీమ్ డోనర్ కోటాలో టికెట్స్ ని రేపు ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అలాగే three hundred rupees special entry darshanam tickets and accommodation tickets ని రేపు మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి భక్తులు దీన్ని గమనించుకొని ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇక ప్రతి నెలలో మొదటి శుక్రవారం రోజున TTD వారు డయల్ your EO కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కదండి. ఇందులో భాగంగా డిసెంబర్ ఐదవ తేదీ అనగా రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు Tirumala లోని అన్నమయ్య భవన్ లో ఈ డయల్ your EO కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి భక్తులందరూ కూడా కాల్ చేసి తమ సలహాలు సూచనలను నేరుగా TTD ఈవో గారితో మాట్లాడి తెలపవచ్చు. ఇందుకు భక్తులు కాల్ చేయాల్సిన number zero eight double seven double two six three two six one. Number మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి, సున్నా ఎనిమిది ఏడు ఏడు రెండు రెండు ఆరు మూడు రెండు ఆరు ఒకటి. ఈ నెంబర్ కి కాల్ చేసి డైరెక్ట్ గా TTD ఈవో గారితో మాట్లాడి మీ సలహాలు సూచనలు తెలియచేయవచ్చు. ఈ కార్యక్రమం అనేది రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు నిర్వహిస్తారండి. ఈ కార్యక్రమాన్ని శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారం చేయనుంది. ఇక నెక్స్ట్ ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా స్వామి వారికి గరుడ వాహన సేవను నిర్వహిస్తారు. ఇందులో భాగంగా డిసెంబర్ నాలుగవ తేదీ అనగా ఈ రోజు పౌర్ణమి సందర్భంగా గరుడ సేవను నిర్వహించాల్సి ఉంది. అయితే Tirumala లో కార్తీక పర్వ దీపోత్సవం కారణంగా ఈ రోజు స్వామివారికి నిర్వహించే గరుడ వాహన సేవను TTD వారు రద్దు చేయడం జరిగింది. దీని భక్తులు గమనించుకోగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు రేపు రిలీజ్ చేస్తున్న వైకుంఠ ద్వార darshanam tickets and accommodation tickets గురించి అండ్ TTD నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. TTD కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group and WhatsApp channel లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.